Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రస్తుత రోజుల్లో చాలామంది కొంతమంది పాస్టర్లని రోస్టింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది ప్రస్తుతం ఒక ట్రెండ్గా మారుతూ ఉంది. పాస్టర్లని రోస్టింగ్ చేసేవారికి ఇది ఒక మంచి అవకాశం అనే ఈ యొక్క వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, పాస్టర్లని రోస్టింగ్ చేసే వాళ్ళలో రెండు ముఖ్యమైన టాలెంట్లు చూడొచ్చు. ఏంటి అంటే, మొదటిది ఎదుటివారిని తప్పులు గుర్తించడం, వారికి చెప్పడం. కొన్ని కొన్ని తప్పులు చెప్పకపోవడం వల్ల కూడా ఎదుటివారు సరి చేసుకోలేని అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి, పాస్టర్లను పెద్దవారిని వారిని డేరుగా ఎదుర్కోవడం అనేది సవాలుతో కూడిన పని. ఈ రెండు కూడా పాస్టర్లు రోస్టింగ్ చేసేవారికి ఉన్న గొప్ప టాలెంట్ అని చెప్పొచ్చు. అయితే ఈ పాస్టర్స్ చేసే అనేకమైన స్వస్థతలు అవ్వచ్చు, అనేకమైన బోధలు అవ్వచ్చు, రకరకాలమైన విపరీతమైన చేష్టలు అవ్వచ్చు. వాటన్నిటికీ దేవుడు వారికి శిక్ష విధిస్తాడు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం చూస్తే, ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడను ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. చూశారు కదండి. అంటే దేవుడు ఆల్రెడీ వారికి పరలోక స్థానం ఇవ్వడు కనుక ప్రతి ఒక్కరూ సరి చేసుకోవాలి. సేవకులైన వారు, గొప్పవారు అనేక మంది వారు సరి చేసుకుంటూ దేవుడు వారికి లెక్క చెప్పిన పని చూసుకుంటూ ఉంటున్నారు. అయితే కొంతమంది పాపులర్ అవడానికో లేక వారి భారం బట్టో తెలియదు కానీ ప్రస్తుత రోజుల్లో రోస్టింగ్ చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైపోయింది. అయితే నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటి అంటే, మనము పాస్టర్ని రోస్టింగ్ చేస్తున్నాం, ఓకే. అయితే ఈ ప్రపంచంలో అంతకన్నా భయంకరమైన బోధలు ఉన్నాయి. ఆ బోధలు ఏంటి అని మనం చూసినట్లయితే చూడండి, యెహోవా సాక్షులని, సబ్బాత్ ఆరాధికులు, సెవెంత్ డే, అలాగే పరలోకపు తల్లి జాంగిల్జా, అలాగే యేసువా మెస్సియా, అలాగే బ్రెన్హామ్ బోధకులు, అలాగే జుడాయిజం, మార్మనిజం, క్రీస్తు విరోధి ఆత్మ, ఇలాగా అనేకమైన చెడ్డ బోధలు, చెడ్డ డినామినేషన్స్, క్రీస్తు కల్ట్స్ ఉన్నాయి ఈ లోకంలో. ఆ కల్ట్స్ అన్నీ కూడా సంఘాన్ని పరలోకం వెళ్ళనివ్వకుండా చేస్తున్నాయి. ముందు మనం చెప్పిన పాస్టర్స్ బోధలు, వారి చేష్టలు వారికి తీర్పు తీర్చుకోబడుతుంది. వారికి దేవుడికి మధ్య సంబంధం లెక్క అప్పగించుకుంటారు. మరి చాలామంది క్రైస్తవులు తెలియకుండానే అక్కడికి వెళ్తున్నారా స్వస్థతల దగ్గరికి అంటే, ప్రస్తుత రోజుల్లో అందరికీ బాధలు ఎక్కువైపోయి వారు హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి ఇంకా ఏమీ చేయలేని పరిస్థితిలో ఎక్కువగా స్వస్థతల వైపు, ప్రవచనాల వైపు పరుగులెడుతూ ఉన్నారు. ఈ యొక్క విశ్వాసులు ఏకంగా వెళ్తున్నారు కాబట్టి వారి యొక్క పరిస్థితి అలా ఉంటూ ఉంది. కానీ పాస్టర్లను ఖండించేవారు ముఖ్యమైన దుర్బోధలు ఈ ప్రపంచంలోకి వచ్చేసింది. దయచేసి వాటిని ఖండించాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయంలో మొదటి నుండి ఈ విధంగా ఉంది. మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. చాలామంది దుర్బోధకులు ఏం చేస్తున్నారంటే అండి, చాలా రహస్యంగా బోధిస్తున్నారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎవరికి తెలియకుండా క్రైస్తవుల్ని మీట్ అవుతూ వారు ఉన్న బోధను విడిచిపెట్టి వేరే బోధకు వెళ్ళేలా వారు ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా ఇది ప్రస్తుత రోజుల్లో విస్తరిస్తుంది బాగా. ప్రపంచంలో అనేక పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, పెద్ద పెద్ద సపోర్ట్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద డినామినేషన్స్ ఇప్పుడు ఈ ప్రపంచంలో కల్ట్స్ అనేవి తీసుకొస్తూ ఉన్నారు. ఇంకా మనం చూసినట్లయితే యోహాను రాసిన పత్రిక, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. చాలామంది యేసు ప్రభు దేవుడు కాదంటూ ఉంటారు.
యేసు ప్రభు దేవుని కుమారుడిగా అంటూ ఉంటారు. ఇలాగ దేవుణ్ణి ఎవరైతే ఒప్పుకోని వారు ఉన్నారు, అనేక మంది ఉన్నారు. లోకంలో కూడా చాలామంది దేవుడంటే, యేసు ప్రభు అంటే వ్యతిరేకించేవారు. క్రిస్టియన్స్ మీద అనేక చెడ్డ విషయాలను చెప్పడం, యేసుక్రీస్తు కోసం, క్రిస్టియన్స్ కోసం చెడ్డ విషయాలు చెప్పడం, క్రీస్తు దేవుడు కాదని, యేసుక్రీస్తు దేవుడు కాదని చెప్పడం అనేక మంది యూట్యూబ్లోకి వస్తూ ఉన్నారు. దయచేసి మీకున్న టాలెంట్ను ఎవరైతే పాస్టర్స్ని రోస్టింగ్ చేస్తున్నారో వారు దయచేసి ఈ యొక్క విషయాలను గమనించి ఇటువంటి పెద్ద పెద్ద మనం ఏమంటాం, చీడపురుగులు పంటను పాడు చేయడానికి, అలాగే ఉన్న సువార్తంతా పాడు చేయడానికి, పరలోకం వెళ్ళకుండా అడ్డుపడడానికి ఇవి ప్రాముఖ్యమైనవి. దయచేసి వీరిని మీరు ఎదుర్కోవాలని, మీకున్న టాలెంటు, మీకున్న ధైర్యం వీరికి ఉపయోగించమని ప్రభు పేరట మిమ్మల్ని కోరుతూ బతిమాలుతూ ఉన్నాం. Praise Lord. Thank you.